హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creation Jyothi. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి అయితే నన్ను సపోర్ట్ చేయండి. అండ్ వ్లాగ్ వచ్చేసి చాలా డేస్ అయిందనమాట. చాలా అంటే చాలా డేస్ అయింది షూట్ చేసి. కానీ ఈ మధ్యన షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కానీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక చాలా డేస్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఈరోజు ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ వీడియోలో చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్త వాళ్ళు వచ్చి ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ మంచి మంచి వీడియోస్ కూడా ముందు ముందు వస్తాయి అన్నమాట. సో నా మార్నింగ్ రొటీన్ అయితే ఇట్లా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ కింద అవి బోండాలు అయితే వేసి ఇచ్చాను అనమాట. అండ్ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి మా ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. ఇది నా డ్యూటీ, అది ఆయన డ్యూటీ అయితే డ్యూటీకి వెళ్ళడం. సో ఆయన ఎంతసేపుడుకు బయటికి వస్తాడు అని చెప్పేసి ఆయన గొంది తిరిగిందాకా చూసే డ్యూటీ అయితే నాదే అన్నమాట. సో ఇట్లా మా వారు వెళ్తూ ఉంటే డైలీ నేను చూస్తూ ఉంటాను. సో అది ఎందుకు ఏంటి అని మీరు అడగొద్దు, ఇక నేను చెప్పను. సో అంతే కదా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా వారు బండి పాపం బయటకు వచ్చి స్టార్ట్ చేసుకుంటా ఉన్నారనమాట. ఈ మధ్యన బైక్ బాగా స్థాయిస్తూ ఉంది. సో ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు పూజ చేసే ప్రోగ్రాం కూడా ఉందన్నమాట. పూజ కూడా స్పెషల్ పూజ చేసుకోవాలి. అండ్ మా పిల్లలు ఇట్లా ఉంటుందన్నమాట. మార్నింగ్ హడావుడి అయితే ఇలా ఉంటుంది మా ఇంట్లో. సో బోండాలు వేసి ఇచ్చిన మా విష్ణుప్రియ ఏంటంటే జడలేయమని రెడీగా కూర్చుంది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత పూజ చేసుకోవడానికైతే నేను రెడీ అవుతున్నానండి. ఈ మధ్యన పూజ చేసే ప్రతిసారి కూడా శారీ కట్టుకొని చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఇట్లా చూపించడానికి ఏంటంటే కారణం ఈ శారీ బ్లౌజ్ అండ్ నేను మీషోలో తీసుకున్నాను అనమాట. సో మీషోలో వీడియో కోసం మళ్ళీ సపరేట్గా ఏం తీస్తాంలే అని చెప్పేసి నేను వీడియో అయితే తీసుకుంటున్నా. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అట్లా పడిందండి. అవి కట్టుకోక ముందు ఎట్లా ఉందంటే ఓపెన్ చేయగానే ఏంటి ఇట్లా ఉంది ఈ శారీ అనిపించింది అనమాట. అండ్ కట్టుకున్న తర్వాత శారీ అయితే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా సూట్ అయిందంట. సో ఇదండి, ఇంకా బిజీ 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 బిజీగా వర్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఎంత పని అంటే అంత పని ఉంటుందండి, అసలు చెప్పడానికే వీలు కాదనమాట. సో పూజ అంటే ఇంకా ఆ రోజైతే అస్సలు ఏమంటారు, ఇంకా ఆ రోజు చాలా పని ఉంటుంది, చాలా అంటే చాలా పని ఉంటుంది అనమాట. కరెంటు కూడా లేదనుకుంటా, దేవుని గదిలో చీకటి ఉంది. ఇంకా మొత్తం కూడా ఇంటి ముందు ముగ్గు వేసుకొని అండ్ తులసి చెట్టు కూడా పూజించుకొని ఆ తర్వాత ఈరోజు పూజ చూపించలేదు. ప్రతిరోజు పూజ చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అండ్ నాకు కామెంట్ కూడా చేసిరనమాట కొంతమంది, మనం పూజ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కటి వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఫలితం ఉండదు అని చెప్పేసి కామెంట్ చేసింది అనమాట ఒక సిస్టరు. నిజమేనేమో అది.
నేను ఎప్పుడు పూజ చేసినా కానీ ప్రతి ఒక్కటి వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. నేను ఇట్లా పూజ చేసుకుంటున్నాను, స్పెషల్ పూజ ఇట్లా చేసుకుంటున్నా, అట్లా చేసుకుంటున్నా కానీ కానీ నాకు కామెంట్ చేస్తుండ్రు అట్లా పెట్టొద్దు, మన మన పూజలు మనకి అన్నీ కూడా ప్రతి ఒక్కటి అట్లా చెప్పొద్దు అని అంటున్నారు అనమాట. సో ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే నేను పూజ చేసుకునేది అయితే పెట్టలేదన్నమాట. సో ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత దోశలకు నానబోస్తున్నాను అనమాట. దోశలకి మా ఇంట్లో ఎక్కువ దోశలకే ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఎక్కువ తినరు. అండ్ ఇంకెప్పుడైనా దోశ పిండి లేనప్పుడు పూరి కానీ బోండా కానీ ఇవి మాత్రం కంపల్సరీ అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యన ఎక్కువ షార్ట్ వీడియోలే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే అండ్ షార్ట్ వీడియోస్కి సబ్స్క్రైబర్లు వస్తారు. కొంతమంది సబ్స్క్రైబర్లు వచ్చిన దాకా ఇట్లా షార్ట్ వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. లాంగ్ వీడియోస్ షూట్ చేసిన లాంగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ అవి అయితే అట్లా ఆపినా అనమాట. వీక్లీ టూ అయినా కానీ లాంగ్ వీడియోస్ పెడతాను. ఇంకా డైలీ ఒక సిక్స్ సెవెన్ అయితే షార్ట్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని ఫాలో కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫాలో అవ్వండి, ఓకేనా. ఫన్నీ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మేము ఎలా ఉంటాం అలాగే పోస్ట్ చేశాను అనమాట షార్ట్ వీడియోలో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో కండి, ఓకేనా. ఇంక ఇక్కడ ఏంటంటే దోశలకి నానబెట్టుకున్నాను అనమాట. ఆ రోజు ఏంటంటే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినను, చాలా లేట్ అవుతుంది. ఇంకా పూజ చేసేదాకా కూడా నేను చాయ్ కానీ ఏం కానీ ముట్టుకోను అనమాట. అండ్ పూజ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా టిఫిన్ అండ్ లంచ్ ఇంకా అదేనమాట. బోండాలు వేసుకొని తిందామని చెప్పేసి బోండాలు అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వెనక డోరు తీస్తే మాకు వీడియో మంచి రానే రాదు, ఆ రోజు కరెంటు లేదనుకుంటా. అందుకని చెప్పేసి ఇంకా నేను వెనక డోరు తీసేసి దోశలు ఇవి ఏమంటారు బోండాలు అయితే వేస్తూ ఉన్నాను. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పనా, ఈ మధ్యన యూట్యూబ్లో నా పర్సనల్గా ఒక సంఘటన అయితే జరిగిందండి. నిజంగా అది అన్ఎక్స్పెక్టెడ్ ఎలా జరిగింది అనేది కూడా నాకు తెలియనే తెలియదన్నమాట. నేను పోస్ట్ చేసిన వీడియోలు వన్ ఫిఫ్టీ వీడియోస్ డిలీట్ అయిపోయినాయి అన్నమాట. అవి ఎలా అయినాయి అంటే మనం మన ఛానల్లో పెట్టిన వీడియోస్ మనం డిలీట్ చేస్తే తప్పితే డిలీట్ కావు. యూట్యూబ్ నుండి మనకేమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ మనకు మెయిల్ చేస్తారనమాట వాళ్ళు. సో కాపీ రైట్ లేదు అండ్ కాపీ రైట్ క్లైమ్స్ లేవు, ఏమీ లేవు. వన్ ఫిఫ్టీ వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయి. అది ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఒక నాలుగైదు రోజులు వన్ వీక్ పాటు నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఎందుకు ఇలా అయింది ఏంటి అని అనేసి. కానీ ఏం జరిగిందంటే మా పిల్లల దగ్గర ఉంటుంది అనమాట ఎక్కువ మొబైల్. వాళ్ళు ఏంటంటే అన్నీ సెర్చ్ చేసుకొని ఏమంటారు అన్నీ సెర్చ్ చేసుకొని రాస్తూ ఉంటారు అనమాట, హోంవర్క్ అవన్నీ కూడా. సో అట్లా వాళ్ళ దగ్గరనే ఆ ఛానల్ వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. సో ఇంక నేను పర్సనల్గా యూట్యూబ్ వాళ్ళకి పెట్టాను అనమాట, మెయిల్ పెట్టాను. యూట్యూబ్ టీం ఉంటుంది అనమాట మాకు, ఏమైనా ప్రాబ్లం వస్తే ఏ ఏ టైంలోనైనా సరే సో వాళ్ళని మనం కన్సల్ట్ అవ్వచ్చు. సో నేను అట్లా వాళ్ళకి మెయిల్ చేశాను అనమాట. సో ఇట్లా నా ఛానల్లో వన్ ఫిఫ్టీ వీడియోస్ పోయాయి అని చెప్పేసి, వన్ ఫిఫ్టీ కాదు అసలు ఎన్ని పోయినాయో కూడా నాకు తెలియదు అనమాట. యాక్చువల్లీ నా వీడియోస్ చాలా వరకు డిలీట్ అయినాయండి అని చెప్పేస్తే వాళ్ళు ఎమ్మటే నాకు మళ్ళీ మెయిల్ చేశారనమాట. ఎందుకు ఎలా ఏంటి అనేసి అన్నీ అడిగారనమాట. సో ఏ డేట్లో పోయినాయి, ఏ టయానికి పోయినాయి అవన్నీ అడిగిర్రు. సో అవన్నీ చెప్పడం జరిగింది. మీరేం కంగారు పడకండి, మీ వీడియోస్ అన్నీ మీకు మళ్ళీ బ్యాక్ ఇచ్చేస్తాం అని వాటి లింకులు కూడా పంపించిర్రండి నాకు. కానీ ఒక టూ డేస్లో చేస్తాం అని అన్నారు. నా వీడియోస్ అయితే నాకు తిరిగి రాలేదండి. జరిగి కూడా దాదాపు వన్ మంత్ అవుతుందన్నమాట. నేనైతే చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఒక్క వీడియో తీయాలంటే ఎంత కష్టం అంటే అంత కష్టం. ఒకరోజు పొద్దుగూకులు కష్టపడితేనే ఒక వీడియో రెడీ అవుతుంది అనమాట. సో మళ్ళీ దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి దాంట్లో చాలా ఉంటుంది పని వెనక. కానీ అట్లాంటి వన్ ఫిఫ్టీ వీడియోస్ అంటే ఎన్ని రోజులు కష్టమో కదా. సో అవి వాటికి వ్యూస్ వచ్చినా రాకున్నా కానీ అవి ఒక స్వీట్ మెమొరీ లాగా ఉండిపోతాయి కదా ఛానల్లో. ఎన్నాళ్ళైనా కానీ మన వీడియోస్ మనకు అట్లా ఉంటాయి అన్నమాట, స్వీట్ మెమొరీ లాగా. సో అట్లాంటి వీడియోస్ పోతే నేనైతే ఒక వన్ వీక్ టెన్ డేస్ దాకా డిప్రెషన్లకు పోయినట్టు అయిపోయాను అనమాట. ఇట్లా ఎందుకు జరిగింది ఏంటి అని మా పిల్లల మీద కూడా చాలా సీరియస్ అయ్యాను అనమాట నేను. సో ఇక జరిగిపోయింది ఏందో జరిగిపోయింది, మళ్ళీ రావు కదా అనేసి ఇంకా మళ్ళీ లైట్ తీసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ వర్క్ అనమాట ఇది, ఈవినింగ్ వర్క్. సో గ్రైండర్ కూడా వేసేసిన దోశల పిండి. అండ్ మా విష్ణుప్రియ ఏమో వాళ్ళ స్కూల్ యూనిఫామ్స్ వాషింగ్ మిషన్ వేసుకుంటా ఉందన్నమాట. సో నేనేమో ఆ రోజు నైట్ డిన్నర్లోకి పాలకూర టమాటా కర్రీ చేస్తున్నాను, పాలకూర టమాటా కర్రీ. ఇంకా ఏంటంటే ఆ రోజు ఇంకా నేను మధ్యాహ్నం కూడా అన్నం తినలేదు కదా, అవి బోండాలతోనే సరిపెట్టుకున్నాను అనమాట. సో ఇంక ఈ వంట ఎప్పుడు రెడీ అయిద్దా అని చెప్పేసి నేను చిరాకు చిరాకులో ఉన్నానన్నమాట. మా హస్బెండ్ వచ్చిండు లంచ్కి, ఏమంటారు డిన్నర్కి ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. తొందర తొందరగా కావాలి అని చెప్పేసి వంట అయితే రెడీ చేస్తున్నాను. సో ఇట్లా ఉంటుందండి నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుండి మళ్ళీ నైట్ వరకు అయితే ఇట్లా ఉంటుంది. వాళ్ళకి బ్రేక్ఫాస్టులు చేసియడం అండ్ వాళ్ళని రెడీ చేసి పంపించడం, వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజలు పురస్కారాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను బయటకు అయితే అస్సలు వెళ్ళనండి, ఒక్కదాన్ని అయితే అస్సలు వెళ్ళను అనమాట. మా హస్బెండ్ ఎప్పుడన్నా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇంక ఇద్దరం కలిసి ఎక్కడికో ఒక్కడికి వెళ్తూ ఉంటాం అనమాట, ఎక్కువ మిర్యాలగూడ. ఇంకా మా నాకేంటంటే మా ఆయనకు అటు తీసుకెళ్ళాలి ఇటు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఉంటుంది సినిమాకి అది ఇది. నాకు అట్లాంటివి అస్సలు ఇష్టం ఉండదండి. నేను బయటి ఫుడ్డు తినడానికి ఇష్టపడను అండ్ సినిమాలు అవి కూడా నేను అసలు చూడడానికి అసలే ఇష్టపడను అనమాట. అండ్ పెళ్ళైన తర్వాత నేను ఒకటి చెప్తా, మీరు నమ్ముతారా, పెళ్ళైన తర్వాత మేము ఇప్పటి వరకు కూడా ఒక త్రీయో ఏమో మూవీస్కి వెళ్ళినాం అనుకుంటా. సో అస్సలు నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట మూవీస్కి వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి. ఏదైనా మూవీకి మా ఆయన బలవంతంగా తీసుకెళ్ళినా కానీ అబ్బా త్రీ అవర్స్ ఏముంది దీంట్లో అని చెప్పేసి నేను అట్లా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. సో నాలాంటి మనుషులు ఎక్కడో ఒకళ్ళు మాత్రమే ఉంటారు నిజంగా కదా, అవునా కాదా చెప్పండి. ఎందుకో మన నాకైతే బయట ఫుడ్ హోటల్కి వెళ్ళి ఇట్లా తినాలి, ఆ తర్వాత మూవీస్కి వెళ్ళాలి, ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. కానీ బయటికి వెళ్ళి ఏమైనా వెరైటీ వెరైటీ సామాన్లు తెచ్చుకోవాలి అండ్ మంచి మంచి వీడియోస్ తీసుకోవాలి అని చెప్పేసి ఇట్లా ఉంటుంది నాకు. పిల్లలకి ఏమైనా తీసుకురావాలి, పిల్లలకి మంచిగా ఏమైనా షాపింగ్ చేసి పిల్లలకి బట్టలు అట్లాంటివి తీసుకురావాలి, నాకు ఇంట్లోకి ఏవి మంచిగా యూజ్ అయితే అవి తెచ్చుకోవాలి, ఇవే ఉంటుంది. కానీ నా పర్సనల్గా అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని నాకు అసలు ఎప్పుడు కూడా ఉండదు అనమాట. సో వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వాళ్ళ ముగ్గురికి కూడా పెట్టించాను, నేను కూడా పెట్టుకొని ఇక వెళ్తున్నాను అనమాట వాళ్ళ దగ్గర కూర్చొని తిందామని చెప్పేసి. ఏంటి నా ఎక్స్ప్రెషన్స్ అంటుండ్రా, నేను బాగా టైర్డ్ అయిపోయానని చెప్తున్నా అండి. Okay, bye bye.